ఇప్పుడు యాక్సిడెంట్ల మీద గౌరవ జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు జిల్లాలో యాక్సిడెంట్ల మీద ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా ప్రజెంట్ మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, రోడ్డు యాక్సిడెంట్ల పట్ల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే అది పెట్రోల్ బంకుల్లో స్పెషల్గా బ్యానర్లు వేయించడం కానీ, నో హెల్మెట్ నో పెట్రోల్ బ్యానర్లు వేయించడం కానీ, అలాగే మన ఈ మేము మా సొంతంగా పాంప్లెట్లు, ఈ హెల్మెట్లకు సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా పాంప్లెట్లు పంచడం కానీ, drunk and drive special drive నిర్వహించడం కానీ, అట్లాగే రాంగ్ రూట్లో వచ్చే వెహికల్స్ ఏవైనా నేషనల్ హైవే మీద రాంగ్ రూట్లో వచ్చే వెహికల్స్ మీద కేసులు పెట్టడం కానీ జరుగుతూ ఉంది. ట్రావెల్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ రోడ్డు నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అందులో భాగంగా ప్రతి సంవత్సరం జరిగే యాక్సిడెంట్లలో ఎక్కువ శాతం చనిపోయేది హెల్మెట్ లేకపోవడం వల్లనే. కాబట్టి దయచేసి టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ టూ వీలర్ డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ ధరించవలసిందిగా అందరినీ కోరుతున్నాం.